Hi friends, Alekhya Chitti Pickles గురించి ఒక నిజం తెలుసుకుంటే నిజంగానే మీరు షాక్ అవుతారు. అసలు ఇంతకీ ఏంటా నిజం? దాదాపుగా మనకి కొన్ని రోజులుగా, అంటే ఒక వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో మీరు ఎక్కడ చూసినా కానీ ఒకటే పేరు, alekhya chitti pickles. మీరు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా కానీ ఎక్కడ చూసినా వీళ్ళ నేమ్ అనేది మారుమోగిపోతూ ఉంది. జనరల్గా మార్కెట్లో అందరూ కూడా పచ్చడి బిజినెస్లు చాలానే ఉన్నాయి, కానీ వీళ్ళదే ఎందుకు ఫేమస్? అసలు alekhya chitti pickles యొక్క కాంట్రవర్సీ ఏంటి? ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అసలు జనరల్గా alekhya chitti pickles అనేది ఒక ముగ్గురు అమ్మాయిలతో ప్రారంభించినటువంటి ఒక సంస్థ. ఇది దాదాపుగా రాజమండ్రి సిటీ నుంచి ఈ alekhya chitti pickles అనేది ప్రారంభమైంది. అలేఖ్య, చిట్టి, రమ్య అనే వాళ్ళ ముగ్గురు కూడా స్వతహాగా ఈ పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారు. జనరల్గా చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు, కానీ సక్సెస్ అయ్యే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మందే ఉంటారు. అటువంటి వాటిలో ఈ alekhya chitti pickles కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. జనరల్గా ఒక అమ్మాయి ఈ స్టేజ్కి వచ్చి ఇంతలా కష్టపడి ఇంత పైకి వచ్చిందంటే అది నిజంగా మనం హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు ఎంత ఎత్తుకైతే ఒకేసారి ఎదిగిపోయారో, కానీ ఒకేసారి వాళ్ళ బిజినెస్ అనేది ఫాల్ డౌన్ అయిపోయింది. వీళ్ళకి ఈ అలేఖ్య చిట్టి పికిల్స్కి ఒక్క మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆంధ్ర తెలంగాణ కాకుండా మనకి ఫారిన్ కంట్రీస్ కూడా వాళ్ళు ఈ పికిల్స్ని సరఫరా చేసే స్థాయికి వెళ్ళారంటే వాళ్ళ బిజినెస్ అనేది ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. సో జనరల్గా ఏంటంటే వాళ్ళకు వాట్సాప్ నెంబర్ ఉంది, alekhya pickels వెబ్సైట్ ఉంది. దాని ద్వారా కానీ వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ ఒక రోజుకి కొన్ని వందల ఆర్డర్లు వస్తూ ఉంటాయి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే వాళ్ళ పికిల్స్ అనేది కొంచెం కాస్ట్ అనేది ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఒక హాఫ్ కేజీ పికిల్ అనేది ఒక 500 నుంచి సుమారుగా 1500 మధ్యలో దాని రేట్ అయితే ఉంది. సో ఆ రేటు గురించి చాలామంది చాలా సందర్భాల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కూడా ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు. అసలు ఎందుకు ఇంత రేటు పెడుతున్నారంటే వాళ్ళ సైడ్ నుంచి వచ్చే మాట, మేము క్వాలిటీలో ఎక్కడ రాజీ పట్టలేదు, మేము వాడే మసాలా దినుసుల నుంచి మేము వాడే వంట నూనెల దాకా అన్నీ కూడా ప్రతిదీ కూడా మేము క్వాలిటీ ఐటెంలు మాత్రమే అందిస్తున్నాము, అందుకే మా పికిల్స్కి ఇంత రేటు ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పే వర్షన్. ఓకే, ఇదంతా బాగానే ఉంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ రేట్ తీసుకోవచ్చు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అనేవాడు ఆ రేటుకి తీసుకోవాలంటే తీసుకుంటాడు, లేదంటే లేదు, అది తన ఇష్టం. ఇంతవరకు కూడా బాగానే ఉంది. అసలు ఈ alekhya chitti pickles ఇంతలా వైరల్ అవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక కస్టమర్ ఫన్నీగా ఈ alekhya chitti pickles యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కామెంట్ పెట్టాడు. ఏమనంటే, మీ alekhya chitti pickles తినటం వల్లే మా వైఫ్ ప్రెగ్నెంట్ అయింది అని ఆ కామెంట్ అనేది ఫన్నీగా పెట్టడం వల్ల అది రకరకాలుగా వైరల్ అయిపోయింది. ఒక మీమ్స్ ఛానల్ అయితేనేమి, లైక్ ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, ఫేస్బుక్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా విపరీతంగా దాని మీద ట్రోల్స్ చేసి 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 ఆటోమేటిక్గా అనేక లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ వెళ్ళిపోవటం ఏంటంటే ఒక కామన్ పబ్లిక్ కూడా ఒక్కసారిగా alekhya chitti pickles మీద ఒక రిటెన్షన్ వచ్చింది. అసలు ఏంటి, మనం కూడా ఒకసారి తిని చూద్దాం, నిజంగానే ఆ పికిల్స్ టేస్ట్ ఉన్నాయా ఏంటని చెప్పేసి అప్పుడు ఈ కస్టమర్లు అందరూ కూడా alekhya chitti pickles వెంట చూడటం మొదలుపెట్టారు. సో ఇదంతా కూడా బాగానే అయింది, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. జనరల్గా ఒక ముగ్గురు అక్క చెల్లెలు కలిసి ఈ స్థాయికి ఇంతలా వచ్చారు, అందులో ఒక ఆడపిల్ల ఇలా ఎదగటం అనేది హర్షించదగ్గ విషయం. కానీ ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక కస్టమర్ మీ పికిల్స్ రేటు ఎందుకు ఇంత హెవీగా ఉంది, ఒక హాఫ్ కేజీ 500 నుంచి దాదాపుగా 1600 వరకు రేట్ ఎందుకు ఉంది అనంటే వాళ్ళు రకరకాల భూతు పురాణాలతో అసలు జనరల్గా మనుషులు కూడా పలకనటువంటి కొన్ని పదాలతో ఆ కస్టమర్ని ఆడియో మెసేజ్ ద్వారా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ ఆడియో అనేది బయటికి లీక్ అవ్వటం, సో రకరకాలుగా వైరల్ అవ్వటం, వీళ్ళందరూ కూడా మీమర్స్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వైరల్ చేయడం వల్ల ఫైనల్గా వాళ్ళ సైడ్ కూడా వాళ్ళంతా దిగొచ్చి ఇది మేము కావాలని చేసింది కాదు, ఆ మెసేజ్ అనేది వేరే కస్టమర్కి పెట్టబోయి బై మిస్టేక్లో మీకు వచ్చింది, మేము జనరల్గా మంచి కస్టమర్ని ఎవరి జోలికి మేము రాము, ఎందుకంటే మా కస్టమర్స్ ఇంపార్టెంట్, మాకు బిజినెస్ కావాలి అని చెప్పి వాళ్ళ వర్షన్ ఉంది. సరే, ఆ కస్టమర్ మీకు నెగిటివ్గా కామెంట్ పెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు ఇంకొక అతను. సో మీ బిజినెస్కి ఫస్ట్ ప్రియారిటీ అనేది మెయిన్ కస్టమర్. ఒక కస్టమర్ లేకపోతే మీకు బిజినెస్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇదనే కాదు, ఏ బిజినెస్ స్టార్ట్ అయినా సరే కస్టమర్లు దేవుడితో సమానం. ఇప్పుడు 100 రకాల మనుషులు సొసైటీలో ఉంటారు. ఇప్పుడు నాకు నచ్చాలని టేస్ట్, నీకు నచ్చాలని రూల్ లేదు. ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క సైకాలజీ ఉంటుంది. ఇన్ని సైకాలజీ మధ్య మీరు ఇంత ఎత్తుకు ఎదిగినప్పుడు ఒక పాజిటివిటీ ఎలాగైతే తీసుకున్నారో దాని నెగిటివిటీని కూడా తీసుకోవాలి మీరు. అప్పుడే కదా మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యేది. ఇప్పుడు ఎక్కడో ఉన్న alekhya pickles ఈ రోజు తెలుగు రాష్ట్రాలను దాటి ఒక ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్తుందంటే దాని అర్థం ఏంటి? సో మీరు దాని ఇంపాక్ట్ క్రియేట్ చేశారు, కష్టపడ్డారు, కష్టపడ్డారు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ మీకు ఈ సక్సెస్ రాలేదు. కానీ వచ్చిన సక్సెస్ని ఒక చిన్న నోటి దురుసు వల్ల పోగొట్టుకోవటం అనేది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం. ఎందుకంటే రోజుకి వందల నుంచి వేల ఆర్డర్స్ వచ్చే అలేఖ్య వాట్సాప్ బిజినెస్ అకౌంట్స్ అవ్వచ్చు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ వెబ్సైట్ కూడా ఇప్పటికీ కూడా ఏమీ కూడా ఓపెన్ అవ్వట్లేదు. దానికి కారణం ఏంటంటే నోటి దురుసు. ఎందుకంటే కస్టమర్లే దేవుళ్ళతో సమానం. సో అటువంటి కస్టమర్లతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం అనుకువగా మాట్లాడి ఆ రేట్స్ అడిగినప్పుడు దానికి కారణము లేదనుకుంటే అసలు మేము ఏమేమి మెటీరియల్స్ వాడతాం, ఎంత కాస్ట్లీ వాడతాం, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది అని చెప్పి ఇది పబ్లిక్ వర్షన్. సో ఏదైతేనే జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. సో మనుషులు అన్నాక తప్పనేది చాలామంది చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా చెప్పారు, సో ఇలా మాదే తప్పైంది అని. సో నెక్స్ట్ రిపీట్ చేయమని కూడా చెప్పారు. సో నేనేమంటానంటే ఈ కాంట్రవర్సీకి ఇంతటితో మనం ఫుల్ స్టాప్ చెప్పి మనిషి అనేవాడికి మనం ఒక అవకాశం ఇవ్వాలి. సో వాళ్ళు హోప్ బిజినెస్లో ఇంకా మంచిగా ఎదగాలని కోరుకుంటూ వాళ్ళు చేసే పికిల్ బిజినెస్ అవ్వచ్చు అండ్ అగైన్ వేరే ఏ బిజినెస్ అయినా సరే కస్టమర్లకి ముఖ్యంగా ప్రియారిటీ ఇచ్చి కస్టమర్లని మీరు గౌరవప్రదంగా చూసుకుంటే ఇదే కాదు ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవుతుంది. మీరు ఎంత ఎత్తుకెదిగినా కానీ ఒకేసారి ఫాలో అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. అది లేకపోబట్టే ఈరోజు బిజినెస్ అనేది డల్ అయింది. సో మీరు దానికి సందేశం కూడా ఇచ్చారు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, సారీ కూడా చెప్పారు. కాబట్టి మీరు భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు రిపీట్ చేయకుండా ఉండాలి, ఉంటారు. అండ్ అగైన్ మీరు ఈ బిజినెస్సే కాదు ఏ బిజినెస్ పెట్టినా మనస్ఫూర్తిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో అసలు alekhya chitti pickles పై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ రూపంలో, అసలు మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో చూశాక కామెంట్ రూపంలో తెలియచేయండి.